నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, welcome to my channel Pappulan Warangal. ఈరోజు మీకు యూట్యూబ్లో థంబ్నైల్స్ ఎలా క్రియేట్ చేయాలని చెప్పి చూపిస్తా. 5 నిమిషాలలో క్రియేట్ చేసుకోవచ్చు. వేరే వాళ్ళ దగ్గర డబ్బులు పెట్టి మనం చేపించే బదులు మన ఫోన్లోనే సింపుల్గా పిక్సార్ట్స్లో చేసుకోవచ్చు. అది ఎలాగో మీకు చూపిస్తాను. చలో స్టార్ట్ చేద్దాము. ఈ వీడియో క్లియర్గా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ మనం ఫోటో ఎలా కట్ చేసుకోవాలి, ఈ విషయం కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలియచ్చు. సో చూపిస్తా చూడండి. ఇక్కడ క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత రిమూవ్ బీజీ అని ఉంటుంది. రిమూవ్ బీజీ చూడండి. రిమూవ్ బీజీ ఓపెన్ చేసిన తర్వాత ఇగో రిమూవ్ బ్యాక్గ్రౌండ్ అని ఉంది. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ ఆప్షనే ఇక్కడ ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు అప్లోడ్ ఇమేజ్ అని కొట్టండి. అప్లోడ్ ఇమేజ్ అని కొట్టిన తర్వాత చూడండి, ఇక్కడ నా ఫోటో ఉంది. నా ఫోటో ఇచ్చేద్దాము. ఎలా కట్ అవుద్దో చూడండి. సింపుల్గా కట్ అయిపోయింది కదా. ఓకే, సేవ్ చేద్దాం. Preview save. Video పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. సో ఇది సేవ్ అయిపోయింది. ఇప్పుడు మనము పిక్సార్ట్లోకి వెళ్ళాలి. పిక్సార్ట్లోకి వెళ్ళే ముందు ఇక్కడ పింటరెస్ట్ యాప్ అని ఉందా, యాప్ ఓపెన్ చేయాలి. యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి, ప్లే స్టోర్లో ఉంటుంది. యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఎగ్జాంపుల్ ఒక్క నిమిషం, ఇగో ఇక్కడ YouTube Thumbnail background అని సెర్చ్ చేయండి. మీకు చాలా బ్యాక్గ్రౌండ్స్ వస్తాయి. మీరు ఏదంటే అది డౌన్లోడ్ చేసుకోవచ్చు బ్యాక్గ్రౌండ్. ఈ పింటరెస్ట్ యాప్ అనేది ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది, మీరు చేసుకోండి. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. పిక్సార్ట్లోకి వెళ్దాము. Thumbnail క్రియేట్ చేద్దాం. చూడండి, ఒకటి నేను డౌన్లోడ్ చేస్తా. ఏది చేద్దాం చూద్దాం. ఓ ఇది చేద్దాం, ఇది వద్దాం, ఇది చేద్దాం. ఇది ఎలా ఉంటుందో, ఏదైనా పర్లేదు, మీ ఇష్టం ఉన్నది తీసుకోండి. ఓకే, ఇది సేవ్ అయిపోయింది. ఇప్పుడు పిక్సార్ట్లోకి వెళ్ళిన తర్వాత ఎడిట్ ఏ ఫోటో, ఇక్కడ క్లియర్గా చూడండి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటున్నా. బ్యాక్గ్రౌండ్ తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ టూల్స్లోకి వెళ్ళాలి. టూల్స్లోకి వెళ్ళిన తర్వాత క్రాప్ అనే ఆప్షన్ ఉంటుంది పైన, క్లియర్గా చూడండి. ఇది వచ్చిన తర్వాత ఇక్కడ మనం సైజులను చూసుకోవాలి కింద. సో మనం యూట్యూబ్ కోసం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ యూట్యూబ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ యూట్యూబ్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి.
మనకు యూట్యూబ్ సైజ్ వచ్చేసింది. ఆల్రెడీ యూట్యూబ్దే మనం డౌన్లోడ్ చేసినాం కాబట్టి వచ్చేసింది. ఒకవేళ చిన్నగున్నా పెద్దగున్నా కానీ యూట్యూబ్ సైజులోకి మారిపోతుంది. అది సేవ్ చేసేద్దాం. ఇక్కడ సేవ్ చేసిన తర్వాత ఇక్కడ ఇగో యాడ్ ఫోటో అని ఉంది కదా, ఇది తీసుకుందాం. ఇది తీసుకున్న తర్వాత ఇక్కడ కట్ అయిన ఫోటో ఉంది కదా, ఫోటో తీసుకుందాం. ఫోటో తీసుకొని యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత మనం ఎక్కడికంటే అక్కడికి ఇట్లా జరుపుకోవచ్చు. జరుపుకున్న తర్వాత ఇక్కడ షాడో కూడా పెట్టవచ్చు. మనం షాడో అనేది ఎంత అనేది అంత పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, అది మన ఇష్టము. సో ఇలా వచ్చిన తర్వాత దీన్ని కొంచెం మనం ఇంతే ఉంచాలా లేకపోతే బ్రైట్నెస్ అనేది తగ్గియాలా అనేది చూపిస్తా. సో కొంచెం ఇలా తగ్గిస్తే కెపాసిటీ తగ్గియాలి. ఇగో ఇలా కొంచెం తగ్గించుకుంటే పర్వాలేదు, అది మీ ఇష్టం, మనం ఎలా అంటే అలా చేయొచ్చు. ఇగో ఇప్పుడు ఒకవేళ ఇక్కడ ఎరేజ్ చేయాలనుకో, ఆ ఎరేజ్ కూడా చేయొచ్చు, సైజు పెంచుకోవచ్చు, హార్డ్నెస్ కొంచెం తగ్గించచ్చు, కెపాసిటీ కొంచెం తగ్గించచ్చు. తగ్గించిన తర్వాత ఇగో ఇక్కడ కింద ఇలా ఇలా క్లియర్ చేయాలి. ఇలా ఇలా క్లియర్ చేస్తే కొంచెం మనకి ఏంటంటే అందులో కలిసిపోతుంది, ఆ బ్యాక్గ్రౌండ్లో కలిసిపోతుంది. ఇగో ఇలా ఇలా వచ్చిన తర్వాత దీన్ని సైజ్ పెంచుకోవాలి. సైజ్ పెంచుకున్న తర్వాత ఇక్కడ నేను ఇంతకుముందు యూట్యూబ్కి సంబంధించింది అది ఒకటి లోగో డౌన్లోడ్ చేసి రిమూవ్ బీజీలో కట్ చేశాను. అది ఇప్పుడు ఇందులో పెడతాను చూడండి. ఇగో ఇదే నేను కట్ చేసింది. ఇదిగో ఇగో లోగో, యూట్యూబ్ లోగో. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ రాయాలి, మన ఇష్టం ఉన్నది. ఇక 5 నిమిషాలలో, 5 నిమిషాలలో. ఓకే, ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ కింద కూడా రాద్దాము. క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. 5 నిమిషాలలో YouTube thumbnails, YouTube thumbnail. Okay, ఇది కలర్ కూడా మనం మార్చుకోవచ్చు. కింద కలర్స్, ఇగో ఇక్కడ స్ట్రోక్ ఉందా, ఈ స్ట్రోక్ని బ్లాక్ కలర్ పెట్టుకొని కొంచెం పెంచుకోవాలి, కొంచెం అట్రాక్షన్ ఉంటుంది. ఓకేనా? ఇగో ఇది కూడా ఈ 5 నిమిషాల దానికి కూడా అదొక కలర్ పెట్టేద్దాం. ఆ కలర్ కూడా ఎల్లోనా లేకపోతే ఏదో ఒకటి మన ఇష్టం. ఇగో ఇలా ఇలా పెట్టేసి మళ్ళీ స్ట్రోక్కి వెళ్ళి కొంచెము బ్లాక్ కలర్ తీసుకొని బార్డర్స్ చేంజ్ అవుతుంది. ఓకే, ఇదే 5 నిమిషాలలో YouTube Thumbnail ఎలా తయారు చేయాలి అని చెప్పేసి నేను ఇలా పెట్టాను. ఓకే, కింద ఎలా తయారు చేయాలి. Okay, done. ఇప్పుడు చూడండి, దీనికి ఏమన్నా మళ్ళీ మనం చూద్దాం, ఇది వేద్దాం. ఇది కలర్ మన ఇష్టం అండి. మనం అంటే మీరు ఏదైనా బ్యాక్గ్రౌండ్ తీసుకోవచ్చు, అందులో పింట్రెస్ట్లో ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇలా చేసినామంటే మనకు కొంచెము పెద్దగా పెట్టుకోవాలి. ఓకే, ఇలా చేసాం, అర్థమైంది కదా మీకు. ఇప్పుడు సేవ్ చేసేసుకుందాం.